డర్టీ డ్రాగన్ కి బుద్ధి మారటం లేదు. పక్క దేశాలతో ఏరి కోరి గిల్లి కజ్జాలు పెట్టుకోవడం ఇప్పటికీ మానటం లేదు. ఇది ఇప్పుడు స్టార్ట్ చేసిందేం కాదు, దశాబ్దాలకు పైగా చైనా చేస్తున్న కుట్రలన్నీ ఇవే. కాకపోతే భారత్తో ఆ పప్పులు ఉడకటం లేదు. అందుకే కయ్యానికి కవ్విస్తూ కుయుక్తుల్ని పన్నుతూ ఉంటుంది ఈ కంత్రి కంట్రీ. ఇండియా బోర్డర్లో అలాంటి విష పన్నాగాలే పన్నుతోంది. భారత్ సహనాన్ని పరీక్షిస్తూ ఇండియాలోకి చొచ్చుకొచ్చేందుకు కుట్రలు చేస్తోంది చైనా. అటు లదాఖ్, ఇటు అరుణాచల్ ప్రదేశ్లో ఆక్రమణలకు పాల్పడుతూ తన దొంగ బుద్ధిని చూపిస్తోంది డ్రాగన్ కంట్రీ. అరుణాచల్ ప్రదేశ్లోని అంజా జిల్లాలో ఉన్న కపావు అనే ప్రాంతంలోకి చైనాకు చెందిన పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ చొరబడ్డట్టుగా ఆనవాళ్లున్నట్టు తెలుస్తోంది. ఈ ప్రాంతం ఇండో చైనా సరిహద్దుకి దాదాపు 60 కిలోమీటర్ల లోపలికుంటుంది. ఇక్కడ చలిమంటలు వేసుకున్న ఆనవాళ్లు కనిపించాయి. బండరాళ్లపై పెయింట్తో చైనా 2024 అని రాసుంది. చైనాకు సంబంధించిన పలు ముద్రల్ని కూడా ఇక్కడ పెయింటింగ్ వేశారు. చైనా ఆహార పదార్థాలు సైతం ఇక్కడ లభించాయి. వారం 10 రోజుల క్రితం చైనా బలగాలు ఇక్కడ శిబిరాన్ని ఏర్పాటు చేసుకుని ఉండొచ్చని చైనా సైనికులు కావాలని పెయింటింగ్స్ అన్ని వేశారన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక లదాఖ్లో కూడా సమయం చిక్కినప్పుడల్లా విషాగ్నిని కక్కుతూనే తన కుట్రల్ని బయటపెడుతోంది ఈ కంత్రి కంట్రీ. లదాఖ్ సరిహద్దుల్లో ఉన్న లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్లో చైనా సైన్యం 6 కొత్త హెలీ స్ట్రిప్లను నిర్మించింది. ఇక శాటిలైట్ ఫోటోల ద్వారా ఈ విషయం వెల్లడైంది. హెలీ స్ట్రిప్ నిర్మించిన ప్రదేశం పశ్చిమ టిబెట్లో ఉంది. లదాఖ్లోని డెమ్చోక్ నుండి ఈ హెలీ స్ట్రిప్ల దూరం 100 మైళ్ళు మాత్రమే ఉంది. దీని కారణంగా ప్రమాదం మరింత పెరుగుతుందని రక్షణ వర్గాలు భావిస్తున్నాయి. తూర్పు లదాఖ్లోని పాంగోంగ్ సరస్సు సమీపంలో చైనా సైన్యం తవ్వకాలు జరిపినట్లుగా వార్తలొచ్చాయి. చైనా ఇక్కడ ఒక భూగర్భ బంకర్ని కూడా నిర్మిస్తోంది. అయితే చైనా కుట్రలపై ఇటీవలే రాహుల్ గాంధీ మాట్లాడారు. మన భూభాగాన్ని చైనా ఆక్రమించుకుంటోందన్నారు రాహుల్. ఇక అరుణాచల్ ప్రదేశ్లో 4000 చదరపు కిలోమీటర్ల మేర ఆక్రమణ జరిగిందని, లదాఖ్లో ఢిల్లీ విస్తీర్ణానికి సమానమైన భూమిని చైనా ఆక్రమించిందని, భారత్లోకి చైనా చొరబాటు ఒక ఘోర ఉత్పాతం లాంటిదన్నారు. చైనాని డీల్ చేయడంలో కేంద్రం ఫెయిల్ అయిందంటూ ఆరోపించారు రాహుల్ గాంధీ. కేంద్రంలో మోదీ సర్కార్ తీసుకున్న నిర్ణయాలే చైనాకి కంటగింపుగా మారుతున్నాయి. ఆర్థికంగా, రాజకీయంగా, సైనిక పరంగా ఇండియా బలపడటం డ్రాగన్ కంట్రీకి అస్సలు నచ్చట్లేదు. తమను మించిపోతున్నారన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఇప్పుడు ఆ దేశాన్ని వేధించే అంశం. అందుకే ఎలాగైనా భారత్ని అస్థిరపరిచేందుకు పక్కదారులు వెతకడం మొదలుపెట్టింది. ఏమీ దొరక్కపోతే కవ్వింపు చర్యలకు దిగడం డ్రాగన్ కి అలవాటుగా మారిపోయింది.